దావీదు వంశమందు యూదా గోత్రమందు బెత్లెహేము పురమునందు పుట్టాడులే. దావీదు వంశమందు యూదా గోత్రమందు బెత్లెహేము పురమునందు పుట్టాడులే. లోకానికే సంతోషమే, పాపానికే ఇకంతమే, పొంగిందిలే ఆనందమే, మురిసిందిలే భూలోకమే. ఆ ఊరి.
సంతోషించేవారు. కానీ ఇప్పుడు మరియా ఆవిడకి ఇంకా పెళ్లి కాలే. బైబిల్ అంటూ ఉంది పెళ్లి కాని ఆవిడ, చెప్పండి మరియా ఇప్పుడు పెళ్లి కాకుండా ఒక వ్యక్తి గర్భవతి అయితే, ప్రెగ్నెంట్ అయితే చెప్పండి ఏమంటారు సమాజం? బా వెరీ గుడ్, నీకు ఒక కొడుకు పుడుతున్నాడు, కంగ్రాచులేషన్స్, ఓహో ఎంత గొప్ప విషయం అని చెప్పేసి అంటారా? ఎంత పనికి మాలింది, ఎంత బరిదెగించింది, ఎంత చెడ్డది, ఎంత తిరుగుబోద్ది, ఇంకా ఎన్ని మాటలు అనాలంటే అన్ని మాటలు అంటారు కదా లోకం. పెళ్లి కాకుండా చెప్పండి, పెళ్లి కాకుండా గర్భవతులు కాకూడదు కదా. అయితే బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఇప్పుడు మరియా అంట ఇది ఎలాగో జరుగుతుంది అంటే అక్కడ చెప్పబడింది. చాలాసార్లు మనం కూడా అనుకుంటూ ఉంటాం ఏంటిదంటే, ఆ బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది ఏమంటుందంటే, అసాధ్యమైన దాన్ని గూర్చి మరియా విన్నప్పుడంట ఇది నా జీవితంలో ఎలాగో జరుగుతుంది. బైబిల్ అంటూ ఉన్నది మన జీవితంలో కూడా చాలా అసాధ్యములైనవి కనిపిస్తూ ఉంటాయి. మనం కూడా ఊహించుకుంటూ ఉంటాం, మనం కూడా మన జీవితాన్ని గూర్చి ఆలోచించుకుంటూ ఉంటాం, మన కుటుంబంలో కూడా కొన్ని పరిస్థితులను గూర్చి ఆలోచించుకుంటూ ఉంటాం. చాలాసార్లు మనం అనుకుంటాం, అమ్మో ఇవి జరగవు, ఇది ఎవరు కూడా మార్చలేరు, ఇది ఇంతే, నా జీవితం ఇంతే, నా కుటుంబం ఇంతే, నా పిల్లలు ఇంతే, నా బ్రతుకు ఇంతే, ఒక కంక్లూజన్కి వచ్చేస్తాం మనం. ఇక అవ్వదేమో అని అనుకుంటాం. కానీ నీకు అసాధ్యమైనవి నా దేవునికి సాధ్యములు. మన దేవుడు ఎవరు అటంటే ఆయన అసాధ్యమైనది ఏది కూడా లేని దేవాది దేవుడై ఉంటూ ఉన్నాడు. యేసయ్యకు స్తోత్రం కలుగును గాక. అక్కడ చెప్పబడింది మనకు అసాధ్యములైనవి ఉంటాయేమో కానీ దేవునికి అసాధ్యములైనవి ఏవి కూడా ఉండవు. ఆయన ఏదైనా చేయగలడు నీ కొరకు. స్తోత్రం కలుగును గాక. నమ్మినటువంటి వారికి ఆయన ఏదైనా చేయగలుగుతాడు. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున అవును ప్రభా, నువ్వు అసాధ్యములైన వాటిని అసాధ్యములైన వాటిని చేసే దేవుడు. మీరు చెప్పండి, అన్ని చేసే వాటిని మనం కూడా చేస్తే పెద్ద ఫరక్ ఏముండదు కదా, పెద్ద డిఫరెన్సియేషన్ ఉండదు కదా. మామూలుగా ఇప్పుడు చెప్పండి, ఏం చెప్పొచ్చును, కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి కదా. గిన్నీస్ ఉన్నదనుకోండి, గిన్నీస్లో అందరికీ కూడా అవార్డు ఇయ్యరు. ఎవరికి ఇస్తారు అంటే ప్రపంచంలో కూడా ఆ పని చేయలేనటువంటి వ్యక్తి వీడు చేయడాన్ని బట్టి ఏమి ఇస్తారటంటే ఏమి ఇస్తారు?
అంటే మన దేవుడు కూడా ఎవరు అంటే అందరికీ సాధ్యమైన చేసేవాడు కాదు, ఎవరికి కూడా చేయడం చేతగాని దాన్ని ఆయన చేయగలిగిన దేవాది దేవుడై ఉంటూ ఉన్నాడు. ఎక్కడో తెలిసినా అది మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, ఇదిగో ఏవైతే ఇదిగో మన జీవితంలో ఆ చేయలేకపోతున్నామో, సాధించుకోలేకపోతున్నామో దానిని చేయడానికి యేసయ్య ఈ లోకంలో రక్షకుడుగా ఆయన ఉద్భవించాడు. యేసయ్యకు స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మరి అసాధ్యమైన దాని గురించి ఆలోచించింది. అక్కడ ఏం చెప్పబడింది తెలిసిన, ఇది పరిశుద్ధాత్మ వలన జరుగుతుంది. ఎవరి ద్వారా జరుగుతుందంట? మరియా దీని గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్లో కూడా, ఈ దినాల్లో కూడా దేవాది దేవుడు తన కార్యాలను జరిగించబోతూ ఉన్నాడు. ఎవరి జీవితంలో తెలిసినా నమ్మిన వారి జీవితంలో దేవుడు చేయగలడు, నా యేసే చేయగలడు. ఆయన ఈ లోకంలోకి వచ్చింద వచ్చింది ఇదిగో నేను ఇప్పటి వరకు చూడలేని వాటిని చూపించడం కొరకు, నేను ఇప్పటి వరకు పొందుకోలేని దానిని నాకు ఇవ్వడం కొరకు ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఆయనతో సమస్తము సాధ్యమే, ఆయన చేయలేనిది ఏది కూడా లేదు అని ఎవరైతే నమ్ముతారో వారందరి జీవితంలో గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ మనమందరం కూడా ప్రభు అయిన దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ ఆలోచనలు నేను ముగిస్తూ ఉన్నాను. ఈ రోజున దేని గురించి భయపడుతున్నాం? ఈ క్రిస్మస్లో ఈ క్రిస్మస్లో భయాలను తీసివేయడం కొరకు యేసుక్రీస్తు ప్రభువువారు ఈ లోకంలోకి వచ్చాడు. దూత యొక్క పని ఏంటిదో తెలిసిన, భయపడుతున్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి అసాధ్యమని నువ్వు భయపడుతున్నావు కదా, అయితే ఇది దేవుడు సాధ్యం చేయబోతూ ఉన్నాడు అని ఆ దూత చెప్తుంది. ఈ రోజున దూతగా నేను చెప్పాల్సింది ఏందో తెలిసిన, నువ్వు దేన్ని చూసి అసాధ్యం అనుకుంటున్నావు, ఏది నీ జీవితంలో జరగదనుకుంటున్నావు, ఏది నీ కుటుంబంలో ఇక జరగదు, నా తలరాత ఇక మారదు అని దేని గురించి ఆలోచిస్తున్నావు? దేవుడు దాన్ని చేయగలడు. దూత ఆ క్రిస్మస్లో అదే చెప్పింది. ఈ రోజున ఆ దూతల్లాంటి వారు కావాలా? ఆ దూతల్లాగా భయపడుతున్న వారి దగ్గరికి వెళ్ళి భయపడుతున్నటువంటి వ్యక్తుల వ్యక్తులను చూసి వారితో చెప్పగలగాల, ఇదిగో నేను కూడా నా సొంత శక్తితో అనేక ప్రయత్నాలు చేసి విఫలమైపోయాను, ఓడిపోయాను, ఫెయిల్ అయిపోయాను, కానీ ప్రభు పైన ఆధారపడి ఇప్పుడు సక్సీడ్ అయ్యాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. ఒకరోజు ఒక ఏనుగు అలాగే ఒక చిన్న చీమ రెండు కలిసి అంట బ్రిడ్జి మీద నడుచుకుంటూ వెళ్తున్నాయంట. ఏమేమి వెళ్తున్నాయి? ఏనుగు ఎట్లుంటుంది? చాలా లావుగా చాలా బలంగా ఉంటుంది. ఈ రోజున నేను ముగిసి చేస్తాను. ఈ రోజున ఏమైపోయింది అంటే, ఈ రోజున ఈ యొక్క వంతెన ఉన్నట్లు ఈ బ్రిడ్జెస్ ఉన్నాయి కదా, మొన్న మన దగ్గర నక్కలూరు ఇవన్నీ బ్రిడ్జి కట్టారు కదా, అట్లా కాకుండా ఇంతకుముందు చెక్క వంతెనలు ఉండే, చెక్క బ్రిడ్జెస్ ఉండే, అది కిర్రం కిర్రం అని సౌండ్ వచ్చేది. ఆ చీమ చీమ అంటుందంట ఏనుగుతోని. చీమ ఏమంటుంది తెలిసిన, చూసావా ఏనుగు, నేను ఈ బ్రిడ్జి మీద నడుస్తుంటే వంతెన గడగడలాడుతుంది అని అన్నదంట. ఎవరు నడుస్తుంటే? ఎవరితోనంటుంది? నా బరువుకు తట్టుకోలేక నేనంటే ఏమనుకుంటున్నా తెలిసిన, నేను నడుస్తా అంతే. అదంట ఆ బ్రిడ్జి మీద నడుస్తూ ఉంటే వాస్తవానికి ఇప్పుడు మనకు తెలుసు ఎవరు ఎవరిని బట్టి ఆ వంతెన వణుకుతుంది. చాలాసార్లు మనం కూడా అనుకుంటూ ఉంటాం, సొంత శక్తి చేత ప్రయత్నం చేద్దామని, సొంత జ్ఞానాన్ని వాడదాం, అనుభవాన్ని వాడదాం, లేకపోతే ఇంకే ఏయో వాడదాం అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన వల్ల ఏది కాదు. స్తోత్రం అని చెప్పండి. ఆ ఏనుగులాగా దేవుడు మనకు తోడైతే తప్ప ఇదిగో మనము సాధించగలిగింది ఏది కూడా ఉండదు. కాబట్టి ఈ పూట ఈ పూట నువ్వు నేను మనము దేవుని పైన ఆధారపడదుముగాక. ఈ క్రిస్మస్లో దేవుని పైన ఆధారపడి గొప్ప కార్యాలను చూచుదుముగాక. అలాంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించినట్లుగా ఓసారి చప్పట్లు కొడుతూ ప్రభువుకు స్తోత్రం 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 అని చెప్దాం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఆమేన్.
హల్లెలూయా. చక్కటి వర్తమానం చేత దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, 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 ఆమేన్. సరే, డాన్సెస్ ఉన్నాయి కనుక, భోజనాలు కూడా ఉన్నాయి కనుక దేవుడు దీవించలాగిన మీ వీక్షి వాళ్ళకి నేను మొదటి అవకాశం ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే ఝాన్సీ రాలేదు కాబట్టి వీక్షి ఎంతో ప్రతిరోజు వీళ్ళు చక్కగా ప్రాక్టీస్ చేసి వచ్చారు. నా సెల్ ఫుల్ ఇదైపోయింది. రికార్డ్ అవుతుందా చూడండి నాన్న, బిట్లు బిట్లే తీయండి డాన్సెస్. సరే, వీక్షి బ్యాచ్ ఝాన్సీ గట్టిగా చప్పట్లు కొడదాం. ఎవరైనా వచ్చారా? విజయ, బాబు, సోమల సార్ ఎవరు రాలేదా? ఆ రఘుకుండా పాపం ప్రయాణం చేసి హైదరాబాద్ నుంచి వచ్చిండు. గట్టిగా చప్పట్లు కొట్టండి. గెస్ట్ గెస్ట్ లాగానే కూర్చున్నాడు, నేను గెస్ట్ అనేసి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఇంకెవరైనా గెస్ట్ వచ్చారా? ఆ సైదులు మన మధ్యలో గెస్ట్గా సైదులు వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. కుటుంబంతో, మౌనికతోటి, బాబుతోటి వచ్చాడు. నాగరాజుని మళ్ళీ పండగలో చూడటం చాలా సంతోషంగా ఉంది. నాగరాజు బాగున్నావా? Happy Christmas. Okay, సంతోషం. ఇంకా మీ అందరికి కూడా ఎవరు రాత్రి రాలేదో, విజయ హ్యాపీ క్రిస్మస్. ఓకే, ఇవన్నీ నేను చెప్తుంటే మీరు లైవ్ పెట్టేసుకుంటానే ఉండాలి. ఈ లోపల మీరు వెళ్ళి లోపల నుంచి గిఫ్ట్లు తెచ్చేవి, ఆ బాక్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఇంకా మొత్తం రికార్డ్ చేయొద్దు, ఓన్లీ సాంగ్స్ బాగుంటే అట్లా గుర్తు చేయండి. లంచ్ అయిపోయింది. అవును, నెక్స్ట్ ఎవరు? ఓకే, నాన్సీ టీమ్ మీకు హెల్ప్ చేస్తారు. మీరు భయపడిన అవసరం లే, డ్యాన్స్ రావట్లేదని ఎంత మాత్రం కూడా మీరు దిగులు చెందిన అవసరం లే. హెల్ప్ చేయడానికి చాలామంది ఉన్నారు, ముందున్న వాళ్ళందరూ హెల్ప్ చేయాలా. వీళ్ళు రికార్డ్ మంచిగా చేయ. ఓకే సరే, నేనేం మాట్లాడను, పర్వాలేదు, నవ్వచ్చు అందరూ. హల్లెలూయా.